Hello friends, ఇప్పుడు చెప్పబోయేది నిజంగా జరిగిన సంఘటన, అది కూడా దుబాయ్లో. ఫ్రెండ్స్, మామూలుగా మన దేశం నుండి ఎంతో మంది దుబాయ్కి వెళ్ళి ఏదో ఒక చిన్న చిన్న ఉద్యోగం చేస్తూ ఉంటారు. కానీ తమ వెంట వారి భార్యలని అస్సలు తీసుకెళ్లడానికి ఇష్టపడరు. కారణం, అక్కడ ఉండే వారి ప్రవర్తన అంతగా బాగుండదు అని తీసుకువెళ్ళడానికి ఇష్టపడరు. కానీ అక్కడ పనిచేసే ఒక భారతీయ ఉద్యోగి మాత్రం తన భార్యని కొన్ని పరిస్థితుల కారణంగా దుబాయ్కి తీసుకెళ్లాడు. అయితే ఒకరోజు అతని మేనేజర్ దృష్టి అతని భార్యపై పడింది. ఆమెను చూసిన వెంటనే ఆ మేనేజర్ పిచ్చిగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. దీంతో ఆ తర్వాత ఏం జరిగిందో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇంతకీ ఆ మేనేజర్ ఏం చేశాడు? అసలు ఆ ఉద్యోగి తన భార్యను దుబాయ్కి ఎందుకు తీసుకెళ్లాడు? చివరికి ఏం జరిగింది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, అలాగే ఎమోషనల్ గా కూడా ఉంటుంది. కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకెంతో సపోర్టివ్ గా ఉంటుంది. ఫ్రెండ్స్, అరుణ్ అని ఆంధ్రప్రదేశ్కి చెందిన అబ్బాయి రెండు వేల పన్నెండు నుండి దుబాయ్లో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్నాడు. అక్కడ తను చేసే పెద్ద పెద్ద భవనాల్లో హెడ్ ఎలక్ట్రీషియన్గా పనిచేస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు. అరుణ్ చేసే పని పట్ల అతని కంపెనీకి కూడా బాగా డెవలప్ కూడా అయింది. అంటే పదేళ్లుగా అక్కడే ఉండి పనిచేస్తున్నాడు. అయితే అరుణ్కి ముప్పై ఏళ్ళు రాగానే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. దీంతో ఈ విషయం గురించి ఇండియాలో ఉన్న తన ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పడంతో వాళ్ళు కూడా ఒక మంచి సంబంధం చూశారు. అలా వారు వెన్నెల అనే అమ్మాయిని చూడడంతో అరుణ్కి కూడా ఆమె బాగా నచ్చింది. దీంతో అరుణ్ ఇండియాకి వచ్చి వెన్నెలని ఘనంగా పెళ్లి చేసుకున్నాడు. అలా ఇద్దరూ పెళ్లి తర్వాత బాగా హ్యాపీగా లైఫ్ను స్టార్ట్ చేశారు. అలా చూస్తూ ఉండగానే మూడు నెలలు ఇట్టే గడిచిపోయాయి. దీంతో అరుణ్కి కంపెనీ ఇచ్చిన హాలిడేస్ కూడా దగ్గర పడడంతో వెన్నెలను పుట్టింట్లో వదిలేసి దుబాయ్కెళ్లాడు. ఇక వెన్నెల అరుణ్కి దూరంగా ఉండడంతో చాలా బాధపడింది. మరోవైపు అరుణ్ కూడా వెన్నెలను బాగా మిస్ అవుతున్నాడు. అలా ఇద్దరు ఫోన్లు చేసుకొని దూరంగా ఉంటూ ప్రేమను పంచుకుంటూ ఉండేవారు. వెన్నెల మాత్రం మీరు వీలైనంత తొందరగా ఇక్కడికి వచ్చేయండి అని అడుగుతూ ఉండేది. కానీ అక్కడ అరుణ్కి మళ్ళీ ఏడాది వరకు హాలిడేస్ కూడా ఇవ్వరు. దీంతో అరుణ్ కూడా ఒక నిర్ణయం తీసుకుంటాడు. ప్రస్తుతం ఫైనాన్షియల్ పరంగా కూడా బానే ఉంది కదా, అయినా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు నా భార్యతో గడుపుతాను, కాబట్టి ఇండియాకి వెళ్ళి వెన్నెలతోనే ఉండిపోవాలని అనుకుంటాడు. అలా మరుసటి రోజు తన కంపెనీ మేనేజర్ దగ్గరికి వెళ్ళి తను తీసుకున్న నిర్ణయం గురించి చెప్తాడు. వెళ్లే ముందు తనకి సంబంధించిన అకౌంట్స్ అన్నీ క్లియర్ చేయమని చెప్తాడు. కారణం, అరుణ్ అక్కడ పదేళ్లుగా పనిచేస్తూ ఉన్నాడు కాబట్టి అతనికి వచ్చే డబ్బులు పెండింగ్లో ఉన్నాయి. అలా తనకి మొత్తం ఏడు లక్షల రూపాయల వరకు డబ్బు రావాల్సి ఉంది. కానీ మేనేజర్ మాత్రం అరుణ్ని వదులుకోవడానికి అస్సలు ఇష్టపడ్డు. ఎందుకంటే అరుణ్ వర్క్ పట్ల వారి కంపెనీకి మంచి పేరొచ్చింది.
దీంతో కంపెనీ వాళ్ళు అరుణ్ను అక్కడి నుండి పంపించడానికి అస్సలు ఇంట్రెస్ట్ చూపించరు. కానీ అరుణ్ మాత్రం వెళ్లాలని గట్టిగా నిర్ణయం తీసుకోవడంతో అప్పుడు ఆ మేనేజర్ ఆ కంపెనీ హెడ్ అయిన షేక్కు అరుణ్ రిజైన్ విషయం గురించి, దాని వెనుక కారణం గురించి చెబుతాడు. కానీ అరుణ్ లాంటి వర్కర్ని మనం ఎక్కడ వెతికినా దొరకరు. అతడి వల్లే మన కంపెనీకి మంచి పేరుంది. ఇప్పుడు అరుణ్ను వదులుకుంటే ఎన్నో పనులు ఆగిపోతాయి. ఆ పనులు వేరే వాళ్ళు కూడా చేయలేరు అని షేక్కి చెప్పడంతో అప్పుడు షేక్ అరుణ్ను వదులుకోవడం కంటే అతని భార్యని ఇక్కడికే రమ్మంటే సరిపోతుంది కదా అని మేనేజర్తో అంటాడు. వెంటనే మేనేజర్ అలా ఎలా సాధ్యమవుతుంది సార్? గల్ఫ్ దేశాల కండిషన్స్ ప్రకారం ఒక ఇంజనీర్, డాక్టర్, మేనేజర్ వంటి పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు మాత్రమే తమ భార్యలను ఇక్కడికి తీసుకొని వచ్చే అవకాశం ఉంటుంది కదా, మరి అరుణ్ విషయంలో అది సాధ్యం కాదు కదా అని అంటాడు. దీంతో షేక్ ఒక నిర్ణయానికి వస్తాడు. అదేంటంటే అరుణ్కి నకిలీ ఇంజనీర్ డిగ్రీ సర్టిఫికేట్ను తయారు చేసి దాని ద్వారా అరుణ్ భార్యని ఇక్కడే సెటిల్ అయ్యేలా చేయాలని అనుకుంటాడు. అలా షేక్ మేనేజర్తో ఈ సర్టిఫికేట్ సహాయంతో మన కంపెనీ ద్వారా పర్మిషన్ ఉండేలా చేయమని చెప్పడంతో వెంటనే ఆ మేనేజర్ అరుణ్కి చెబుతాడు. ఇక అరుణ్ కాస్త షాక్ అయ్యి మళ్ళీ వెన్నెల కోసం ఒప్పుకుంటాడు. నిజానికి అరుణ్కి దుబాయ్కి వెన్నెలను తీసుకుని రావాలని ఉండదు. కారణం అక్కడ ఉండే వారి పట్ల భయపడుతూ ఉంటాడు. కానీ తప్పనిసరి వెన్నెలకి పాస్పోర్ట్ అప్లై చేసి వెన్నెలని తీసుకుని రావడానికి ఇండియాకి వెళ్తాడు అరుణ్. మరోవైపు వెన్నెల కూడా తన భర్తతో దుబాయ్కి వెళ్తున్నారని చాలా సంతోషంగా ఉంది. అలా ఇద్దరూ కలిసి హ్యాపీగా దుబాయ్కి వస్తారు. అలా అరుణ్ వాళ్ళు రాగానే కంపెనీ మేనేజర్ హెడ్ వారికి ఒక ఫ్లాట్ని కూడా గిఫ్ట్గా ఇస్తారు. దీంతో అన్ని సామాన్లు కూడా సర్దుకొని కొత్త లైఫ్ను స్టార్ట్ చేస్తారు. ఇక మూడు రోజులు భార్యతో గడిపి అరుణ్ తిరిగి మళ్ళీ తన పనులకు వెళ్తాడు. ఇక కొన్ని రోజుల తర్వాత అరుణ్ మేనేజర్ అరుణ్ దగ్గరికి వచ్చి మ్యారేజ్ లైఫ్ ఎలా ఉందని అడుగుతాడు. అయితే అరుణ్ మేనేజర్ కూడా ఆంధ్రప్రదేశ్లోని కడపకి చెందిన వ్యక్తి. అతని పేరొచ్చేసి రాజేందర్ రెడ్డి. ఇక రాజేందర్ రెడ్డి పలకరించడంతో అరుణ్కి సంతోషపడి తన భార్యని ఇక్కడికి వచ్చేలా చేసేందుకు అలాగే తమకి మంచి ఫ్లాట్ ఇచ్చినందుకు చాలా thanks అని అంటాడు. ఇక అప్పుడే రాజేందర్ రెడ్డి పెళ్లి చేసుకునేందుకు పార్టీ లేదా అని అడగడంతో తప్పకుండా ఇస్తాను సార్, కావాలంటే ఈ రోజే బయటకెళ్దామని అంటాడు అరుణ్. కానీ రాజేందర్ రెడ్డి మాత్రం లేదు, బయటకెందుకు, మేం మీ ఇంటికే వస్తాం, అలాగే మీ భార్యను చూసినట్లుంటుంది కదా, పైగా ఆమె చేతి వంట తిందామని అంటాడు. కానీ అరుణ్కి కాస్త భయంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉండే మగవాళ్ళు ఇండియా నుండి వచ్చే ఆడవాళ్ళ విషయంలో బాగా అడ్వాంటేజ్గా తీసుకుని చాలా తప్పులు పనిచేస్తూ ఉంటారు. అందుకే అరుణ్ కూడా భయపడుతూ ఉండడంతో వెంటనే తన మేనేజర్తో, సార్ ఇంట్లో పార్టీ ఏం బాగుంటుంది, బయట అయితేనే బాగుంటుంది కదా అని అంటాడు. కానీ అతను మాత్రం అస్సలు ఒప్పుకోడు. అయినా మన పార్టీస్ ఎప్పుడు బయటనే చేసుకుంటాం కదా, ఈసారి ఇంటి దగ్గర చేసుకుందాం, మాకు ఇంటి భోజనం తినాలని ఉంది, నేను మన బాస్ మీ ఇంటికి భోజనంకి వస్తామని అంటాడు.
ఇక అరుణ్ కూడా చేసేదేమీ లేక సరే సార్ అని, మరి ఏ రోజు వస్తారు సార్ అని అడగడంతో రాజేందర్ రెడ్డి మనకి శుక్రవారం రోజు హాలిడే ఉంటుంది కాబట్టి ఆ రోజే వస్తామని అంటాడు. ఇక శుక్రవారం రాని వచ్చింది. దీంతో సాయంత్రం సమయంలో అరుణ్ వెన్నెల వచ్చే అతిథుల కోసం ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టారు. అదే సమయంలో మేనేజర్ రాజేందర్ రెడ్డి, వారి బాస్ షేక్, అలాగే ఇద్దరు ఎంప్లాయీస్ కూడా వచ్చారు. వారి కోసం అరుణ్ తినడానికి తాగడానికి అన్నీ రెడీ చేసి అతనే వడ్డించాడు. అలా రాత్రి సమయం పదకొండు అలా అవుతుంది. ఇక మేనేజర్ రాజేందర్ రెడ్డి అప్పటికే బాగా తాగేస్తున్నాడు. ఆ మత్తులో అతడు అరుణ్తో, అరుణ్ మేమొచ్చి ఇంత టైం అవుతుంది, కానీ మీ భార్యను మాకు పరిచయం చేయవేంటి అని అడుగుతాడు. దాంతో అరుణ్, సార్ ఆమె పల్లెటూరు నుండి ఇక్కడికి మొదటిసారి వచ్చింది కదా, ఆమె కొత్త వ్యక్తులతో అంత త్వరగా పరిచయం చేసుకోవడానికి కాస్త భయపడుతూ సిగ్గుపడుతూ ఉంటుంది, అందుకే బయటికి రాలేకపోతుందని అంటాడు. నిజానికి అరుణ్ తన భార్యను వారికి చూపించడానికి భయపడి అలా ఏవేవో చెప్తూ ఉంటాడు. వెంటనే రాజేందర్, అదేంది అరుణ్ అలా అంటున్నావు, మేము వచ్చింది మీ భార్యను చూడటానికి కాదా, పైగా ఆమె ఇక్కడికి మొదటిసారిగా వచ్చింది కాబట్టి ఇక్కడ మేమున్నామని ధైర్యం ఇస్తామని అంటాడు. అలా వెన్నెల్ని చూపించమని పట్టుపడతాడు. దీంతో అరుణ్ సరే అని లోపలికి వెళ్లి వెన్నెల్ని తీసుకొచ్చి వారికి పరిచయం చేస్తాడు. ఇక రాజేందర్ రెడ్డి వెన్నెల్ని అలా చూస్తూ ఉంటాడు. వెంటనే అరుణ్తో, అరుణ్ నువ్వు చాలా అదృష్టవంతుడివి, నీ భార్య చాలా అందంగా ఉంది, నాకు కూడా ఇలాంటి భార్య ఉంటే ఎంత బావుండో అని అందరి ముందుగా మొహమాటం పడకుండా అంటాడు. అతని మాటలు విన్న వెంటనే వెన్నెల కాస్త ఇబ్బంది పడుతూ అక్కడి నుండి లోపలికెళ్తుంది. అప్పుడే రాజేందర్ రెడ్డి ఆమెను ఆపి, మేం మీకోసం వస్తే అలా లోపలికి వెళ్తున్నారెందుకు అని ఆమె చేతిని పట్టుకుని తన జేబులో నుండి గోల్డ్ చైన్ ఆమె చేతిలో పెడతాడు. వెంటనే అరుణ్, అయ్యో సార్, ఇప్పుడు ఈ గిఫ్ట్లన్నీ ఎందుకు, మీరు వచ్చి ఆశీర్వదించారు అది చాలు మాకని అంటాడు. కానీ రాజేందర్ మాత్రం, లేదు అరుణ్, నువ్వు మాకు తమ్ముళ్లాంటి వాడివి, పెళ్ళయ్యాక మొదటిసారి వెన్నెల ఇక్కడికి వచ్చింది, మరి అలాంటప్పుడు గిఫ్ట్ లేకుండా ఎలా వస్తామని చెప్పు. వెన్నెల చేతిలో బలవంతంగా గిఫ్ట్ పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ తర్వాత వాళ్ళు కూడా భోజనం చేసి కూర్చోగా అప్పుడు వెన్నెల అరుణ్తో, వచ్చిన వాళ్ళల్లో మీ మేనేజర్ ప్రవర్తన నాకు చాలా ఇబ్బందిగా భయంగా అనిపించింది, ఇంకెప్పుడు మీరు వారిని ఇంటికి పిలవకండి అని అంటుంది. అప్పుడు అరుణ్ సరే అని, అయినా వాళ్ళు నిన్ను చూడటానికి మాత్రమే వచ్చారు, కానీ మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తారు, ఆయన మా మేనేజర్, మన తెలుగు వాళ్ళే, ఇక్కడ మనకి అలాంటి వాళ్ళు ఉంటే మనకు కూడా ధైర్యం ఉంటుంది కాబట్టి ఆహ్వానించాను, ఇంకెప్పుడు వారిని పిలవను అని అంటాడు. అయితే మరుసటి రోజు అరుణ్ తన పనులకు వెళ్ళగా అప్పుడు తన మేనేజర్ రాజేందర్ రెడ్డి అరుణ్తో, అరుణ్ నీ భార్య చేతి వంట చాలా బాగుంది, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతుడివి, ఇక ఇప్పటి నుండి ప్రతి శుక్రవారం నేను మీ ఇంటికి వచ్చి భోజనం చేస్తానని అంటాడు. అప్పుడు అరుణ్ బయటికి ఏమనలేక లోపల బాధపడుతూ సరే అని అంటాడు. ఇక మళ్ళీ శుక్రవారం రాగా ఆ రోజు అరుణ్ కాస్త డల్గా ఉంటాడు. వెన్నెలకు కూడా తన మేనేజర్ వస్తానన్న విషయం చెబితే ఇంకా కంగారు పడుతుందేమో అని ఆమెకి చెప్పకుండా తన పనులకు వెళ్లి సాయంత్రం సమయంలో రాజేందర్కి కనిపించకుండా తన ఇంటికి చేరుకుంటాడు. అలా శనివారం కూడా రాజేందర్కి కనిపించకుండా ఉంటాడు. అయితే మరుసటి ఆదివారం అరుణ్ ఏదో పని మీద బయటికెళ్తాడు. వెన్నెల ఎప్పట్లాగానే ఇంట్లో ఉండి పనులు చేసుకుంటూ ఉందే. అయితే అదే సమయంలో ఎవరో డోర్ కొట్టడంతో అరుణ్ వచ్చాడేమో అనుకుని వెన్నెల డోర్ తీస్తుంది. కానీ చూసేసరికి అక్కడున్నది అరుణ్ కాదు, అరుణ్ వాళ్ళ మేనేజర్ రాజేందర్ ఉంటాడు. అతన్ని చూసి వెన్నెల కాస్త భయపడుతూ కంగారు పడుతూ ఉంటుంది. ఇక నమస్తే సార్ అని చెప్పి అరుణ్ ఇంట్లో లేడని అంటుంది. అయితే రాజేందర్ కూడా అరుణ్కి తను వస్తున్న విషయం చెప్పడు. ఇక రాజేందర్ వెన్నెలతో అరుణ్ ఇంట్లో లేడని నాకు కూడా తెలుసు అని ఇక్కడే ఉండి మాట్లాడుతున్నప్పుడు ఇంట్లోకి పిలవ్వా అని అంటాడు. అప్పుడు వెన్నెల కాస్త భయపడుతూనే లోపలికి పిలవగా ఆయన అక్కడే హాల్లో ఉన్న సోఫాలో కూర్చుంటాడు. వెన్నెల లోపలికెళ్ళి వెంటనే అరుణ్కి ఫోన్ చేసి రాజేంద్ర విషయం వచ్చిన చెప్పి తొందరగా ఇంటికి రండి అని అంటుంది. అప్పుడు అరుణ్ సరే అని ఫోన్ కట్ చేస్తాడు. ఇక వెన్నెల హాల్లోకి వెళ్ళి చూడగా రాజేందర్ బాగా కంటనీరు పెట్టుకుని ఉంటాడు. అది చూసి వెన్నెల ఏం జరిగింది సార్, ఎందుకే ఏడుస్తున్నారు అని అడుగుతుంది. కానీ రాజేందర్ మాత్రం ఏం చెప్పకుండా ఏడుస్తూ ఉంటాడు. దీంతో వెన్నెల మళ్ళీ అడగడం మానేసి భయంతో సైలెంట్గా ఉంటుంది. అప్పుడే అరుణ్ కూడా అక్కడికి వచ్చి ఏడుస్తూ ఉన్న రాజేందర్ని చూసి ఏం జరిగింది సార్ అని అడుగుతాడు. వెంటనే వెన్నెల దగ్గరికి వచ్చి సార్ ఎందుకు ఏడుస్తున్నాడు, వెన్నెల ఏం జరిగిందని కంగారు పడుతూ అడుగుతాడు. ఇక వెన్నెల ఏమోనండి, అతను వచ్చినప్పటి నుండి అలాగే ఏడుస్తూ ఉన్నాడని ఉన్నాడని అంటుంది. ఇక అరుణ్ రాజేందర్ దగ్గరకు వెళ్ళి సార్ ఏం జరిగిందో చెప్పండి అనడంతో అప్పుడు రాజేందర్ తన కథ చెబుతాడు. అరుణ్, నాకు కూడా నీలాంటి అందమైన భార్య ఉండేది. మా పెళ్లి తర్వాత ఆమెను పట్టించుకోకుండా డబ్బు మీద ఉన్న ఆశతో సంపాదన మీదనే బాగా దృష్టి పెట్టాను. ఆమె ఎన్నోసార్లు ఫోన్ చేసి మీ దగ్గరికి వస్తాను అని అన్నప్పటికీ కూడా నేను పట్టించుకోకుండా సంపాదన మీదనే దృష్టి పెట్టాను. దీంతో ఆమె నేను రావట్లేదు అని విడాకులు ఇచ్చి మరో పెళ్లి చేసుకుంది. ఇక అప్పటి నుండి నేను ఒంటరిగా ఉన్నాను. డబ్బు చాలా ఉన్నప్పటికీ ఇప్పుడు ఆమె నా దగ్గర లేదు అని అంటాడు. అప్పుడు అరుణ్ కూడా బాధపడుతూ మరి ఇక్కడికెందుకు వచ్చారు సార్ అని ప్రశ్నిస్తాడు. అప్పుడు రాజేందర్, నేనిక్కడికి రావడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే నీ భార్య వెన్నెలతో నీలాంటి అమ్మాయిని నాకు కూడా చూసి పెళ్లి చేయమని అడగడానికి వచ్చానని అంటాడు. దీంతో అరుణ్, సార్ మీకు ఇప్పటికే నలభై ఏళ్లు దాటాయి, ఇప్పుడు మిమ్మల్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు సార్ అని అడుగుతాడు. అప్పుడే వెన్నెల, సార్ మీరేమనుకోనంటే నాకు ఒక అక్క ఉంది, కానీ ఆమెకు విడాకులు కూడా అయ్యాయి. ఆమె వయసు కూడా ముప్పై ఐదేళ్లుంటాయి. మీరు సరే అంటే నేను మా అక్కతో మాట్లాడి పెళ్లికి ఒప్పిస్తాను అని అంటుంది. అప్పుడు రాజేందర్, నువ్వెటువంటి అమ్మాయిని చూసినా నాకు పర్వాలేదు వెన్నెల, కానీ నీలాంటి మంచి మనసుంటే చాలు. ఎందుకంటే నాకెవ్వరూ లేరు. మా అమ్మా నాన్న కూడా చిన్నప్పుడే చనిపోయారు. కనీసం బంధువులు కూడా లేకుండా పోయారు అని అంటాడు. దాంతో వెన్నెల, సరే సార్ బాధపడకండి, నేను మా ఇంట్లో వారితో మాట్లాడతాను అని అంటాడు. ఆ తర్వాత వెన్నెల తన అక్కకి తల్లికి ఈ విషయం చెబుతోంది. అలాగే రాజేందర్ గురించి కూడా చెప్తుంది. ఇక రాజేందర్ కూడా ఆమె గురించి చెప్పి వీడియో కాల్ చేస్తారు. అలా వెన్నెల వాళ్ళ అక్క రాధ రాజేందర్కి బాగా నచ్చుతుంది. రాధకు కూడా రాజేందర్ నచ్చుతాడు. అలా ఇండియాకు వెళ్ళి ఒక గుడిలో పెళ్లి చేసుకుంటారు. అయితే రాజేందర్ దుబాయ్లో మేనేజర్ పోస్ట్లో ఉండడంతో రాధకు ఈజీగా పాస్పోర్ట్ వస్తుంది. దీంతో రాధని దుబాయ్కి తీసుకొస్తాడు రాజేందర్. అయితే రాజేందర్కి సొంతగా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉండడంతో రాజేందర్ అరుణ్ వెన్నెల్ని కూడా తమతో ఉండమని అంటాడు. అలా వాళ్ళు ఒక ఇంట్లో హ్యాపీగా ఉన్నారు. ఇక పదేళ్ల పాటు అదే ఇంట్లో హ్యాపీగా ఉంటూ విదేశాలు తిరుగుతూ ఉండేవారు. అలా అరుణ్ దంపతులకి ఇద్దరు పిల్లలు, అలాగే రాజేందర్ దంపతులకు కూడా ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇక పిల్లలతో వారి జీవితం హాయిగా నడుస్తున్న సమయంలో రాజేందర్కి యాభై ఏళ్ళు వయసు రాగానే హార్ట్అటాక్తో చనిపోయాడు. దీంతో రాజేందర్ మరణంని వాళ్ళెవ్వరూ తట్టుకోలేకపోతారు. రాజేందర్ లేనిది తాము దుబాయ్లో ఉండడానికి ఇష్టపడక తిరిగి ఇండియాకి వస్తారు. అలా రాధ తన పిల్లలతో రాజేందర్ ఊరు అయినా కడపలో ఉండగా అక్కడ కూడా రాధ ఉండలేకపోయింది. అయితే రాజేందర్ తనకి పెళ్లి తర్వాత హార్ట్అటాక్ ఉందని తెలియడంతో తన పేరు మీద ఉన్న ఆస్తులన్నీ రాధ పేరు మీద రాస్తాడు. అలా రాధ కడపలో ఉన్న తమ ఆస్తుల్ని అమ్మి తమ అమ్మ వాళ్ళు ఉండే చోట పిల్లల పేర్ల మీద ఆస్తులు కొని పిల్లలతో అక్కడే ఉంది. ఇక వెన్నెల అరుణ్ కూడా తమ ఊరికి వెళ్ళి అక్కడ బాగా సెటిల్ అయ్యారు. కానీ రాజేందర్ లేడన్న బాధ వారిని వెంటాడుతూనే ఉండేది. చూశారు కదా ఫ్రెండ్స్, ఏదైనా జీవితం విడాకులతోనే ఆగిపోదు. ఎందుకంటే ఆ దేవుడు వారికి మరో మంచి జీవితంని కూడా ఇస్తూ ఉంటాడు. మరి ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.